ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో మార్పులు వేగంగా చోటు చేసుకుంటున్నాయి. ఎన్నికలు దగ్గర పడుతుండటంతో రాజకీయ కూటములు ఫైల్ అవుతున్నాయి. ఇప్పటికే టీడీపీ janasena కూటమిగా వెళ్తున్నట్లుగా ప్రకటించాయి. బీజేపీ కలుస్తుందా లేదా అన్న దానిపై స్పష్టత లేదు. అయితే గత కొంతకాలంగా ఢిల్లీలో జరుగుతున్న పరిణామాలను చూస్తే బీజేపీ మెల్లగా కూటమిలో భాగమయ్యేందుకే సిద్ధమవుతున్నట్లు తెలుస్తుంది. అయితే ఇప్పుడు ఫిబ్రవరిలో ఎన్నికల షెడ్యూల్ వచ్చే అవకాశం ఉండడంతో సంక్రాంతి పండుగ పూర్తయ్యేలోపు కూటమి సంగతి తేల్చాలని బీజేపీ హైకమాండ్ నిర్ణయించినట్లుగా తెలుస్తుంది. ఇక ఏపీలో పొత్తుల గురించి రాష్ట్ర బీజేపీ నేతలకు ఎలాంటి సమాచారం లేదు. కానీ ఢిల్లీలో మాత్రం వేగంగా ఈ విషయంపై వ్యూహకర్తలు చర్చలు పూర్తి చేసుకున్నట్లుగా తెలుస్తుంది. అయితే సీనియర్ నేతలు మూడు పార్టీలు కలిసి వెళ్లాలన్న అంశానికే ప్రాధాన్యతనిచ్చినట్లుగా చెబుతున్నారు. అందుకే హైకమాండ్ కూడా పొత్తులకు అంగీకారం తెలిపిందని అంటున్నారు. ఎన్ని సీట్లు తీసుకోవాలన్న దానిపైనే ఇప్పుడు దృష్టి పెట్టారని అంటున్నారు. ఇక టీడీపీ janasena సీట్ల సర్దుబాటు అంశాలపై స్పష్టత రాకపోవడానికి ఇది కూడా ఓ కారణమన్న చర్చ జరుగుతుంది. ఇక మేం జనసేనతో పొత్తులో ఉన్నామని పవన్ కళ్యాణ్ కూడా అదే చెబుతున్నారని బీజేపీ ap అధ్యక్షురాలు పురంధేశ్వరి చెప్తున్నారు. ఇక టీడీపీతో పాటు పొత్తు విషయం కేంద్ర నాయకత్వం నిర్వహిస్తుందని మీడియాతో తెలిపారు. నేను పలానా చోట పోటీ చేస్తానని అడగలేదని స్పష్టం చేశారు. పార్టీ ఎక్కడి నుంచైతే పోటీ చేయమని ఆదేశిస్తే అక్కడి నుంచి పోటీ చేస్తానన్నారు. ఇక జనవరి మూడు నాలుగు తేదీల్లో కేంద్ర ప్రతినిధులు ఢిల్లీ నుంచి విజయవాడ రానున్నారు. ఇక రాష్ట్ర పార్టీ కార్యవర్గ సమావేశం ఏర్పాటు చేసి పొత్తులపై పూర్తిస్థాయి అభిప్రాయాలు తెలుసుకునే అవకాశం ఉందని చెప్తున్నారు. ఏ ఏ స్థానాల్లో పోటీ చేయాలన్న దానిపైనే క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఇక ycp జాతీయ స్థాయిలో బీజేపీకి పూర్తి స్థాయిలో మద్దతుగా నిలిచింది. కేంద్రాన్ని ఇబ్బంది పెట్టేలా ఎప్పుడూ వ్యవహరించలేదు. అయితే ఆ పార్టీ ఎన్డీఏలో చేరే అవకాశం లేదు. ఎందుకంటే ycp ప్రధానమైన ఓటు బ్యాంకు మైనార్టీలు, దళితులు. ఇక బీజేపీతో జట్టు కడితే వారు దూరమవుతారని వైసీపీలో ఆందోళన ఉంది. మరోవైపు sharmila ap కాంగ్రెస్ బాధ్యతలు తీసుకుంటారని చెప్తున్నారు. ఈ క్రమంలో టీడీపీ janasena కూటమిలో బీజేపీ రావడంపై విస్తృత చర్చ ప్రారంభం కావడం ఆసక్తికరంగా మారింది. ఇక ఇదిలా ఉంటే వైసీపీలో ఇన్ఛార్జీల మార్పు ప్రక్రియ కొనసాగుతుంది. ఇక అవసరమైన చోట మార్పుల దిశగా cm jagan కసరత్తు చేస్తున్నారు. రెండో జాబితా విడుదలకు రంగం సిద్ధమైంది. మొత్తంగా ముప్పై నియోజకవర్గాల్లో మార్పులు చేర్పులు ఖాయంగా కనిపిస్తుంది. ఈ సమయంలోనే పలువురు మంత్రులు సీట్లు కోల్పోతున్నారనే ప్రచారం సాగుతుంది. మంత్రులు రోజా, అంబటికి సీట్లు కష్టమేమనే వాదన వినిపిస్తుంది. ఇక ఈ విషయంలో పార్టీ కీలక నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తుంది. వైసీపీలో గెలిపే ప్రామాణికంగా సామాజిక సమీకరణాలకు ప్రాధాన్యత ఇస్తూ cm jagan మార్పులు చేస్తున్నారు. అందులో భాగంగానే తొలి విడతగా పదకొండు మందితో మార్పులు చేసిన జాబితా విడుదల చేశారు. ఉభయ గోదావరి జిల్లాలతో పాటుగా విశాఖ, అనంతపురం, ప్రకాశం జిల్లాలలో మార్పులు ఖాయంగా కనిపిస్తోంది. ఇక ఈ సమయంలో పలువురు మంత్రులకు ఈసారి సీట్లు ఉండవనే ప్రచారం సాగుతుంది. ప్రధానంగా మంత్రులు రోజా, అంబటి రాంబాబుకు అవకాశం లేదంటూ కొద్ది రోజులు వార్తలు హల్చల్ చేస్తున్నాయి.
తాజాగా జరిగిన కసరత్తులో మంత్రి రోజా పోటీ చేస్తున్న నగరి, రాంబాబు ఎమ్మెల్యేగా ఉన్న సత్తెనపల్లిలో ఎలాంటి మార్పు లేకుండా బరిలోకి దిగాలని నిర్ణయించినట్లు తెలుస్తుంది. ఇక మంత్రి రోజా రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిదిలో వరుసగా రెండుసార్లు నగరి నుంచి గెలుపొందారు. ఇక ఈసారి నియోజకవర్గంలో సొంత పార్టీ నుంచే వస్తున్న అసమ్మతి కారణంగా సీటు ఇవ్వరనే అభిప్రాయం వినిపించింది. అయితే తన సీటు విషయంలో jagan ఏ నిర్ణయం తీసుకున్నా తనకు ఆమోదమేనని రోజా వెల్లడించారు. ఇప్పుడు నగరిలో రోజానే పోటీ చేస్తారని పార్టీ ముఖ్యుల నుంచి సమాచారం అందుతుంది. అదేవిధంగా సత్తెనపల్లిలో అంబటి రాంబాబును మార్చి ఇతరులకు సీటిస్తారని వార్తలొచ్చాయి. తాజాగా ఇదే నియోజకవర్గానికి చెందిన కొందరు తాడేపల్లికొచ్చి తమకు సీటు ఇవ్వాలని కోరారు. కానీ సత్తెనపల్లి నుంచి మరొకరు అంబటినే బరిలోకి దిగుతారని పార్టీ నాయకత్వం క్లారిటీ ఇచ్చినట్లు సమాచారం. దీంతో సత్తెనపల్లిలో టీడీపీ అభ్యర్థి కన్నా లక్ష్మీనారాయణ వర్సెస్ అంబటి రాంబాబు మధ్య పోరు ఖాయంగా కనిపిస్తుంది. అటు గుంటూరు ఎంపీగా అంబటి రాంబాబు పోటీ చేస్తారని ప్రచారం సాగుతుంది. కానీ పార్టీ తుది నిర్ణయం తీసుకోలేదని తెలుస్తుంది. మైలవరం నుంచి ఎమ్మెల్యే వసంతకృష్ణ ప్రసాద్ పోటీ ఖాయమైంది. ఆయన వచ్చే ఎన్నికల్లో పోటీ చేయరనే ప్రచారం వేళ తాజాగా సీఎంను కలిశారు. ఇక ఎవరు ప్రయత్నాలు వారు చేస్తున్న ఈ నియోజకవర్గంలో మాత్రం తన పని తాను చేసుకోమని jagan చెప్పారన్నారు. ఇక చిన్న విషయాలు పట్టించుకోవద్దు, స్పందించవద్దని సీఎం చెప్పారన్నారు. ఇక రెండో జాబితాను ఈ రోజు లేదా రేపు అధికారికంగా ప్రకటించే అవకాశం అయితే కనిపిస్తుంది. మరి ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ ద్వారా తెలియజేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.